అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్మస్ కానుకైతే ప్రకటించారండి. ఇక ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి ఖాతాల్లోకి 10,000 మరియు 18,750 రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ డబ్బులు ఏ పథకాలకు సంబంధించి వస్తుంది, మనకు ఎవరెవరికి జమ చేస్తారు, ఏ తేదీ నుంచి డబ్బులు జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మన ఛానల్ ద్వారా తప్పకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోను కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి మొట్టమొదటిగా ఈ నెల 29వ తారీఖున మనకు జగనన్న విద్యా దీవెన, అంటే ఎవరైతే తల్లులు ఉన్నారో విద్యార్థుల యొక్క తల్లులు, వారికి మనకు జగనన్న విద్యా దీవెన అనే పథకం ద్వారా 10,000 రూపాయలు అయితే వేస్తున్నారు. ఇక ఈ 10,000 రూపాయలు మహిళలు తీసుకుని కాలేజీల్లో ఫీజు రూపంలో చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఇది మొట్టమొదటిగా చెప్పుకోవచ్చు మహిళలకు సంబంధించి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు వైఎస్ఆర్ చేయూత అనమాట. వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా మనకు 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా ఇప్పటివరకు 3 విడతల డబ్బులను అయితే జమ చేశారు. ఇక నాలుగో విడత డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే జరిగాయి. డేట్ కూడా విడుదల చేశారు. వచ్చే నెల 29వ తారీఖు నుంచి కూడా అర్హత కలిగిన మహిళల ఖాతాల్లోకి నాలుగో విడత కింద 18,750 రూపాయలు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి.